నటకిరీటి Rajendra Prasad తెలుగు సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, టాలీవుడ్లో కామెడీకి స్టార్డమ్ తెచ్చిన నటుడు. అయినా ప్రయోగాలు చేయడంలో ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. 1985 నుంచి తన సినిమాలతో ఎంతో మందిని నవ్వించారు. సెకండ్ జనరేషన్ హీరోలలో టైర్ 2లో ఫస్ట్ ప్లేస్లో ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్కు విపరీతంగా నచ్చిన హీరో Rajendra Prasad. కామెడీ సినిమాలు తీయాలంటే Rajendra Prasad తర్వాతే ఎవరైనా. ఈ హీరోను ప్రేరణగా తీసుకొని టాలీవుడ్లో కామెడీ హీరోలు చాలా మందే పుట్టుకొచ్చారు. ఈయన సినిమాలతో అప్పటి టాప్ హీరోల సినిమాలను కూడా భయపెట్టారు. తన సినీ కెరీర్లో ఎన్నో సక్సెస్ సినిమాలు ఉన్నాయి. అలా Rajendra Prasad కెరీర్లో సూపర్ హిట్స్గా బ్లాక్ బస్టర్స్ సాధించిన సినిమాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number 1 Ladies Tailor. Vamsi దర్శకత్వంలో Rajendra Prasad, అర్చన, విజయ ప్రధాన పాత్రలో నటించగా ఇలియారాజా సంగీతాన్ని సమకూర్చారు. మామూలు అంచనాలతో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ అయింది Ladies Tailor. కామెడీ టైమింగ్తోనే సక్సెస్ అందుకుంది మూవీ. నెంబర్ 2 Ahana Pellanta. అప్పటి కామెడీ డైరెక్టర్ జంధ్యాల దర్శకత్వంలో ప్రేక్షకుల ముందుకొచ్చింది మూవీ. పీసినారితనాన్ని ఆధారంగా చేసుకుని హాస్యాన్ని జోడించి రూపొందించాడు జంధ్యాల. కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, నూతన్ ప్రసాద్, Rajendra ప్రసాద్ల కామెడీ మూవీకి హైలైట్గా నిలిచింది. నిర్మాతగా వ్యవహరించిన రామానాయుడుకు ఎన్నో లాభాలను అందించి కల్టు క్లాసిక్గా నిలిచింది. బ్రహ్మానందం అరగుండు సీన్స్ హైలైట్గా నిలిచాయి. నెంబర్ 3 జయంబు నిశ్చయంబురా. దర్శకుడు జంధ్యాల అన్ని తానే ముందుండి తెరకెక్కించారు. Rajendra Prasad, సుమలత, చంద్రమోహన్ ప్రధాన పాత్రలు నటించారు. కామెడీని బేస్ చేసుకుని సూపర్ హిట్ గా నిలిచింది మూవీ. ఇక్కడ సక్సెస్ అయ్యాక తమిళంలో రీమేక్ అక్కడ కూడా బ్లాక్ బస్టర్ అయింది. Rajendra Prasad, ధర్మవరపు సుబ్రహ్మణ్యంల యాక్టింగ్ హైలైట్ గా కుదిరాయి. నెంబర్ 4 April 1 Vidudala. హరిశ్చంద్రుడు అబద్ధాలు మాట్లాడితే అనే నవల ఆధారంగా తెరకెక్కించాడు దర్శకుడు వంశీ. Rajendra Prasad కు జోడీగా శోభన నటించింది. ఈ చిత్రంలో అందరూ ఆర్టిస్టు మేకప్ లేకుండా నటించడం మరో విశేషం. అందరి కడుపులు చెక్కలు చేసే కామెడీతో తెరకెక్కించాడు దర్శకుడు. ఏ క్లాస్ సెంటర్స్ లో కనకవర్షం కురిపించింది మూవీ. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ మూవీ గురించి విషయాలు చాలానే ఉన్నాయి. ఫైనల్ గా Rajendra Prasad కెరీర్లో సూపర్ హిట్ గా నిలిచింది మూవీ. నెంబర్ 5 ఇద్దరు పిల్లల ముద్దుల పోలీస్. Rajendra Prasad, దివ్యవాణి, పూజిత ముఖ్య పాత్రలు నటించారు. రేలంగి నరసింహారావు దర్శకత్వంలో బెస్ట్ కామెడీ ఎంటర్టైనర్ గా తెరకెక్కి సూపర్ హిట్ గా నిలిచింది మూవీ. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ నరసింహారావు గారు వ్యవహరించడం మరో విశేషం. 1991లో హై ఎక్స్పెక్టేషన్లతో మనం ముందుకొచ్చి సూపర్ హిట్ గా నిలిచింది. నెంబర్ 6 రెండు రోళ్ళ ఆరు. జంధ్యాల దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. డిఫరెంట్ టైటిల్తో రిలీజ్ అయి సూపర్ హిట్ గా నిలిచింది. ఈ మూవీలో నటించిన ఆర్టిస్ట్ అందరూ స్టార్స్ అయ్యారు. అంతలా ఆకట్టుకుంది మూవీ. నెంబర్ 7 కాష్మోరా. Rajendra Prasad కొంచెం డిఫరెంట్ గా నటించగా రాజశేఖర్, శరత్ బాబు, భానుప్రియ ముఖ్య పాత్రలు నటించారు. 1986లోనే బ్లాక్ మ్యాజిక్ కాన్సెప్ట్ తో తెరకెక్కి అందరి ప్రశంసలు అందుకుంది.
బీసీ సెంటర్లలో అదిరిపోయే కలెక్షన్స్ సాధించి ఎన్నో లాభాలను అందించింది. ప్రతి సీన్ భయంకరంగా ఉండేలా చూపించాడు దర్శకుడు చక్రవర్తి. ఫైనల్ గా సూపర్ హిట్ గా నిలిచింది మూవీ. నెంబర్ 8 ఎర్రమందారం. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో తెరకెక్కి 5 నంది అవార్డులను గెలుచుకుంది ఎర్రమందారం. కొత్త కథ కథనంతో తెరకెక్కి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. Rajendra Prasad, యమున, దేవరాజులు ముఖ్య పాత్రలు నటించి అందరి ప్రశంసలు అందుకున్నారు. నెంబర్ 9 వివాహ భోజనంబు. మాయాబజార్ సినిమాలోని ప్రసిద్ధి చెందిన వివాహ భోజనంబు వింతైన వంటకంబు సాంగ్ స్ఫూర్తితో ఈ టైటిల్ని పెట్టాడు దర్శకుడు జంధ్యాల. Rajendra Prasad సీతారాముడి పాత్రలో నటించి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఫైనల్ గా మూవీ సూపర్ హిట్ గా నిలిచింది. Rajendra Prasad డిఫరెంట్ గెటప్ లో నటించి సక్సెస్ అందుకోవడం మరో విశేషం. నెంబర్ 10 పెళ్లి పుస్తకం. భారతీయ దాంపత్య జీవితపు ఔన్నత్యాన్ని, విశిష్టతను, కుటుంబ విలువలను చాటి చెప్పిన సకుటుంబ చిత్రం పెళ్లి పుస్తకం. బాపు దర్శకత్వంలో తెరకెక్కి బ్లాక్ బస్టర్ అయింది. ఈ సినిమాలోని మ్యారేజ్ సాంగ్ ఇప్పటికీ ట్రెండ్ సెట్టరే. టాలీవుడ్కే బెస్ట్ మూవీ ఈ పెళ్లి పుస్తకం. నెంబర్ 11 అప్పుల అప్పారావు. హాస్యభరిత చిత్రంగా తెరకెక్కించాడు దర్శకుడు ఈవీవి సత్యనారాయణ. Rajendra Prasad, శోభన, బ్రహ్మానందం, ఐరన్ లెగ్ శాస్త్రి, రమప్రభల కామెడీని పర్ఫెక్ట్ గా ఎస్టాబ్లిష్ చేశాడు ఈవీవి సత్యనారాయణ. ఫైనల్ గా సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది మూవీ. నెంబర్ 12 A okkatu Adakku. ఈవీవి సత్యనారాయణ దర్శకత్వంలో Rajendra Prasad, రంభ ముఖ్య పాత్రలో నటించగా రావుగోపాలరావు ప్రధాన పాత్రలో నటించారు. రావుగోపాలరావు, Rajendra Prasad మధ్య జరిగే కామెడీ ఎపిసోడ్ కడుపులు చక్కర చేసేలా చూపించాడు దర్శకుడు. అటుకుల చిట్టిబాబు పాత్రలో నటించాడు Rajendra Prasad. అదృష్టాన్ని, జ్యోతిష్యాన్ని విపరీతంగా నమ్మే వ్యక్తి పాత్రలో నటించారు Rajendra Prasad. కామెడీ టైమింగ్ తోనే తెరకెక్కి బ్లాక్ బస్టర్ అందుకుంది మూవీ. నెంబర్ 13 బృందావనం. సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కింది ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్. Rajendra Prasad, రమ్యకృష్ణ ముఖ్య పాత్రలో నటించారు. సింపుల్ కథ కథనంతో తెరకెక్కి బ్లాక్ బస్టర్ అయింది మూవీ. నెంబర్ 14 మిస్టర్ పెళ్ళాం. బాపు దర్శకత్వంలో తెరకెక్కిన మరో super hit movie mister Pellam. Nandi అవార్డును, నేషనల్ అవార్డును గెలుచుకుంది మూవీ. ఎంఎం కీరవాణికి మంచి గుర్తింపునిచ్చింది. Rajendra Prasad, ఆమని ముఖ్య పాత్రలో నటించారు. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కి సక్సెస్ అందుకుంది మూవీ. నెంబర్ 15 ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం. రేలంగి నరసింహారావు దర్శకత్వంలో తెరకెక్కింది ఈ కామెడీ ఎంటర్టైనర్. Rajendra Prasad కు జోడీగా దివ్యవాణి నటించి మెప్పించింది. బాధల బంది వరప్రసాద్ గా Rajendra Prasad నటించి సూపర్ హిట్ ను అందుకున్నారు. కొత్త కథతో తెరకెక్కించాడు దర్శకుడు. నెంబర్ 16 కన్నయ్య కిట్టయ్య. Rajendra Prasad రెండు పాత్రలు నటించారు. శోభన, ఆమని, తులసి ముఖ్య పాత్రలు నటించారు. Rajendra Prasad జోకర్గా, శ్రీకృష్ణుడిగా నటించి సక్సెస్ అందుకున్నారు. డైరెక్టర్ వంశీ సంగీతాన్ని సమకూర్చడం మరో విశేషం. 1993లో పెద్ద సినిమాల మధ్య రిలీజ్ అయి సూపర్ హిట్ గా నిలిచింది. నెంబర్ 17 Rajendhrudu Gajendhrudu. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వం వహించిన ఫస్ట్ మూవీ ఇది.
Rajendra Prasad, సౌందర్య ముఖ్య పాత్రలో నటించగా ఏనుగు స్పెషల్ రోల్లో నటించింది. మూవీ మొత్తం ఏనుగు చుట్టే తిరుగుతుంది. స్టోరీ పాతదే అయినా కథనం హైలైట్ గా ఉండడంతో బ్లాక్ బస్టర్ అయింది మూవీ. బీసీ సెంటర్లలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. 1993 టాలీవుడ్ టాప్ 10 మూవీస్లలో ఒకటిగా నిలిచింది. నెంబర్ 18 ఆలీబాబా అరడజన్ దొంగలు. Rajendra Prasad హీరోగా నటించగా రవలి, శ్రీకన్య ముఖ్య పాత్రలో నటించారు. Rajendra Prasad పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించి సక్సెస్ అందుకున్నారు. అరడజన్ దొంగల సీన్స్ హైలైట్ గా కుదరడంతో సూపర్ హిట్ అయింది మూవీ. నెంబర్ 19 Mayalodu. కుటుంబం మొత్తం కలిసి చూడాల్సిన చిత్రం ఇది. ఓ నంది అవార్డును కూడా అందుకుంది మూవీ. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో Rajendra Prasad, సౌందర్య ముఖ్య పాత్రలు నటించారు. Rajendra Prasad కామెడీ టైమింగ్ తోనే సక్సెస్ సాధించింది మూవీ. చినుకు చినుకు అందెలతో అనే సాంగ్ లో బాబు మోహన్ పక్కల సౌందర్య నటించడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. ఫైనల్ గా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నెంబర్ 20 క్షేమంగా వెళ్లి లాభంగా రాండి. Rajendra Prasad, శ్రీకాంత్, బ్రహ్మానందం కలిసి నటించిన చిత్రం ఇది. కొన్ని ఏరియాలో మంచి ఓపెనింగ్స్ రాబట్టింది. ఫైనల్ గా సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది మూవీ. నెంబర్ 21 Aa Naluguru. ప్రతి ఒక్కరి కంట్లో నుంచి నీళ్లు తెప్పించిన చిత్రం Aa Naluguru. తెలుగు సినిమా స్థాయిని పెంచిన మూవీ ఇది. ఇప్పటికీ అందరి హార్ట్ ఫేవరెట్ చిత్రం ఇది. ప్రతి సీన్ మన కళ్ళ ముందే జరిగినట్టుగా చూపించాడు దర్శకుడు. ఫైనల్ గా బ్లాక్ బస్టర్ అందుకుంది మూవీ. నెంబర్ 22 మీ శ్రేయోభిలాషి. మూవీ మొత్తం ట్రావెలింగే ఉంటుంది. క్లైమాక్స్ లో Rajendra Prasad చనిపోయే ఎపిసోడ్ అందరి హృదయాలను కదిలిస్తుంది. సింపుల్ కథతో తెరకెక్కి కల్టు క్లాసిక్ గా నిలిచింది మూవీ. చిరునవ్వులతో బ్రతకాలి అనే సాంగ్ చార్ట్ బ్లస్టర్ గా నిలిచింది. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా బిజీ అయ్యారు Rajendra Prasad గారు. తండ్రి పాత్రలు చేస్తూ తనలోని కొత్త నటుని ఆవిష్కరించారు మన ముందు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే మళ్ళీ వస్తాను.